హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు మనం చేయబోయేది Guddu pulusu. మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ముందుగా పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. కళాయి వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యేలోపు ఆవాలు, జీలకర్ర, మెంతులు అవి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఆయిల్ కాగింది ఫ్రెండ్స్, కాగిందండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నాము. అవి చిటపాట అన్నప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు కళ్ళ పెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు చింత చింతపండు నానేసుకున్నాను. చింతపండు గుడ్లు గుడ్లు ఒలిచి పెట్టుకున్నాం. చూడండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. గుడ్లు ఉడకబెట్టుకునే లోపు ఇది మా అమ్మమ్మ స్టైల్లో వండుతున్నాను. మా అమ్మమ్మ ఎట్ట చేస్తా చూపిస్తాను మీకు. ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. ఇదిగోండి, ఉప్పు ఉప్పు పసుపు, కారము వేసేసుకొని కలిపెట్టేసేసుకోవాలి.
ఇప్పుడు చింతపండు కలుపుకొని పోసుకోవాలి. ఇది చింతపండు పిసుక్కొని పోసుకోవాలి. ఇప్పుడు చింతపండు పిసుక్కొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పోసుకోవాలి. అటు ఇటు కళ్ళు తీసుకుంటే టేస్ట్ చూసుకొని ఉప్పు కారం పసుపు ఆ చింతపండు పులుపు నీళ్ళు అన్నీ సరిపోయేట్టుగా చూసుకొని పులుపు సరిపోయేట్టుగా నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం పసుపు ఉప్పు కారం చూసుకోవాలి. పులుపు తగ్గట్టుగా వేసుకోవాలి. కొంచెం ఉప్పు పడిద్ది. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం కొద్ది కంగారుగా ఉంది, ఎలా చెప్తున్నానో మీరే చెప్పండి, కామెంట్స్లో పెట్టండి నేను ఎలా చెప్పానో.
ఉడుకుతుంది కదండి కూర, చూడండి ఉడుకుతూ ఉంది పులుసు. కొద్ది ఉడికిన తర్వాత దగ్గరకు వస్తున్నాను కదా. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం చూసుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు తగ్గట్టు కారం ఉప్పు వేసుకోవాలి, అప్పుడు కూర బాగుంటుంది.
మాయ తినొచ్చా?
ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము, బాగుంటుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకొంచెంసేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మగ్గుతుంది పులుసు, ఉడికిద్ది బాగా. చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది కదా కూర. ఇప్పుడు గుడ్లు వేసుకుందాము. ఈ స్టేజ్లోనే వేసుకుంటే గుడ్డుకు బాగా పడుతుంది. ఘాట్లు పెట్టుకోండి, గుడ్లకు ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి, అప్పుడు లోపల దాకా వెళ్ళిద్ది. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు పది నిమిషాలు ఉడక ఉడికిన గుడ్డు బాగా పడుతుంది పులుసు.
మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, మంచి వాసన వస్తుంది గుడ్డు పులుసు. చూడండి, గుడ్లు కూడా బాగా పట్టింది, గుడ్లు కూడా బాగా పట్టేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం కొద్దిగా. ఇదిగోండి గరం మసాలా, ఇది గరం మసాలా వేసుకొని ఊరక అటు ఇటు గుడ్డు పట్టేట్టుగా. ఫ్రెండ్స్, మొన్న గుడ్డు బిర్యానీ వండాను, భలే వచ్చింది ఫ్రెండ్స్. మీకు ఈసారి చూపిస్తాలే వీడియో, ఈసారి పెడతాలే గుడ్డు బిర్యానీ, ఈసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీంట్లో బెల్లం కూడా వేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే వేసుకోండి. అంటే మా అమ్మమ్మ వేయలేదని వేయలేదు నేను. మీకు ఇష్ట మేము వేస్తాం సాంబార్లో, రసాలు, పులుసులో వేస్తాను నేనైతే. మా అమ్మమ్మ వేయలేదు కదా అని నేను కూడా వేయలేదు. సిమ్లో పెట్టుకొని నూనె పైకి తేలిన తర్వాత ఆపేసుకోవటమే, కూర అయిపోద్ది. ఫ్రెండ్స్, నాకు నా వీడియో మీకు బాగా నేను ఎట్ట చెప్పానో మీకు మీకు అర్థమైందేమో అనుకుంటున్నాను. ఈసారి కామెంట్స్లో పెట్టండి. చూడండి, నూనె పైకి తేలింది చూసారా? నూనె పైకి తేలితే అయిపోయినట్టే కూర. కూర కూడా చిక్కంగా వచ్చేసేసేసింది, చిక్క చిక్కబడిపోయింది కూర. కొత్తగా నా మా వీడియో చూస్తుండే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్లు చేయండి, లైక్లు లైక్లు చేయండి, కామెంట్స్ పెట్టండి. నా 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 వీడియో ఇంకొవరకు షేర్ చేయండి ఫ్రెండ్స్, బాగుంటే. బాయ్.